అరకులో భారీ జనసందోహం మధ్య ఎన్డీఏ ఉమ్మడి పార్టీల అభ్యర్థులకు మద్దతుగా ప్రముఖ నటి ఖుష్బూ రోడ్ షోలో పాల్గొన్నారు. రోడ్ షో పొడవునా ధీంసా నృత్యాలు, సాంప్రదాయ వాయిద్యాలతో ఆదివాసీ గిరిజనులు స్వాగతం పలికారు. ఈ గిరిజనులతో కలిసి రోడ్డుపై ధీంసా నృత్యంలో సినీ నటి ఖుష్బూ, ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత పాల్గొన్నారు. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా అరకు విచ్చేసి ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత, ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావులకు మద్దతుగా రోడ్ షో ద్వారా ప్రచారాన్ని చేశారు. ఇక జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ప్రముఖ సినీ నటి ఖుష్బూ సుందర్ ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అరకు వచ్చి చాలా సంవత్సరాలు దాటినా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కనిపించలేదని, ఐదు సంవత్సరాలు జగన్కు అవకాశం ఇస్తే ఏం చేశారని ప్రశ్నించారు. రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ ద్వారా భారతదేశ అభివృద్ధికి మోదీ పాటుపడుతున్నారని చెప్పారు. కోవిడ్ సమయంలో కేవలం ఆరు నెలల్లో వ్యాక్సిన్ అన్ని దేశాలకు పంపించిన ఘనత మోదీకే దక్కుతుందన్నారు. అలాగే అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ ప్రముఖ నటి ఖుష్బూ మద్దతుగా అరకు పర్యటనకు రావడం ఆనందంగా ఉందన్నారు. తమిళనాడులో సినీ నటి ఖుష్బూ సుందర్ను ప్రజలు ఎంతగానో అభిమానిస్తారని, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉన్నారని తెలిపారు.
హీరోయిన్ గా చాలా సినిమాలు చేశారు, కన్నడ, తె- తమిళ్, తెలుగు సినిమాలు. ఆవిడ మన కోసం ఇక్కడికి వచ్చి మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నిలపడానికి వచ్చిన ఆవిడకి నేను హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so.
Correct, కమలంతో ఓట్ చేయాలి, మర్చిపోకూడదు. ఎందుకంటే అది ఉంటే అన్ని పాలసీస్ అన్ని మీ మీ మీకు జాబ్స్ వస్తాయి, మీ పిల్లలకి ఒక భవిష్యం ఉంటుంది. ఇక్కడ చాలా ఆ, ఆడవాళ్ళు ఉన్నారు. ఆ, ఆయనకి అందరికీ నారీ శక్తి, ప్రైమ్ మినిస్టర్ నారీ శక్తి గురించి మాట్లాడుతారు. నారీ శక్తి చూడండి, ఇక్కడ ఉంది, ఒక పెద్ద నారీ శక్తి ఇక్కడ ఉంది. ఇంకా ఏం కావాలి మీకు? ఆ నారీ శక్తి ఉన్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ అన్ని ఆ, మంచి పని జరుగుతుంది. సో మర్చిపోకూడదు, థర్టీన్త్ ఏప్రిల్ మీరు ఓటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కమలం ఎక్కడుంది అది చూసి మీరు ఓట్ చేయాలి. ఇక్కడ నంబర్ త్రీలో ఉంటుంది, నంబర్ త్రీలో కమలం. అసెంబ్లీ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఎంపీ మేడం ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడైనా వెళ్తే నంబర్ త్రీకి బటన్ ప్రెస్ చేసి చూడండి, ఇది చూస్తే కూడా కమలం లాగా తెలుస్తుంది మీకు. సో అదే గుర్తు పెట్టుకోండి. Okay, so this is three, three is కమలం. సో మర్చిపోకూడదు. థర్టీన్త్ అనికి మీరు ఖచ్చితంగా, సో థర్టీన్త్ ఏప్రిల్ మీరు ఓట్ చేసినప్పుడు డెఫినెట్గా కమలంకి, మే సారీ మే థర్టీన్ మీరు ఓట్ చేసినప్పుడు ఖచ్చితంగా కమలంకి ఓటు వేయాలి. ఇప్పుడు నేను మా చెప్పాలంటే ఇది జబర్దస్త్ కాదు, ఎక్స్ట్రా జబర్దస్త్ కానీ మీరు వెళ్ళి ఓట్ చేయాలి. చేస్తారా? ఎక్స్ట్రా జబర్దస్త్గా చేస్తారా? Very good. మళ్ళీ వచ్చి అరకుకి రావాలి, నా పిల్లలతో రావాలి, చూపించాలి. గీతా గారు, రాజారావు గారు ఇద్దరు గెలిచిన తర్వాత అరకు అంత బ్యూటిఫుల్గా ఉంది, ఆ ప్లేస్ చూపించడానికి మళ్ళీ నేను వస్తాను. మిమ్మల్ని అందరికీ ముందుకే ఇప్పుడే, ఎందుకంటే రాజారాం గారు, గీతా గారు ఇద్దరు గెలుస్తారు నాకు తెలుసు. సో ముందుకే మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు ఇక అవకాశం దొరికింది, దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat మాతాకి thank you. ఏముంది తెలుసా మీకు అందరికీ? మన గుర్తు వినపట్లేదా? మన గుర్తు కాపాడారు. ఇది ఎలా జరిగింది? ఎలా జరిగింది? It's only because of Prime Minister Narendra Modi గారు. ఈ రోజు మళ్ళీ రెండుసారి గెలిచారు, రెండుసారి ప్రధానమంత్రి అయ్యారు. మళ్ళీ ఈ థర్డ్ టైం హ్యాట్రిక్ ఉండాలి. హ్యాట్రిక్ ఉంటే ఈ దేశ కాపాడడానికి కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అరకు వ్యాలీ నుంచి మీరు చూస్తే మీకు ఒక పెద్ద ఏం చెప్పాలి, ఒక అదృష్టం మీకు. ఎందుకంటే ఇప్పుడు ఈ అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీకి ఆ, భా- భారతీయ జనతా పార్టీ నుంచి ఆ, సార్ రాజారాం గారు ఉన్నారు. ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ కి ఆ, గీతా మేడం ఉన్నారు. సో మీ రెండు జాగాలు మీకు భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు అండ్ మీరు చూస్తే ఎక్కడైనా చూడండి, పవన్ సార్ అక్కడ ఉన్నారు చూడండి, ఫ్లాగ్ లో పవన్ గారు ఉన్నారు. ఓకే, సో టీడీపీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో అందరూ ఆ ఒక- ఒక ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబం లాగా మేమందరూ ఉన్నప్పుడు ఎందుకు ఆ గ్రోత్ మనం చూడకూడదు? ఆ గ్రోత్ చూడాలంటే ఈ టైంలో అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీతా గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వస్తుంది, వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకు ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన త- త- చెల్లి కూడా బయటకు పోయింది. ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా ఈ ప- ఆ, మీకు మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మట్టు ఆ, దేశం మాత్రం కాదు, బయట నుంచి వెళ్ళి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. నేను- మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, ఆ, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఆ, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మీకు అంతా ఇక్కడ మీకు స్పేస్ ఉంది డెవలప్ చేయడానికి. కానీ అది డెవలప్ అవ్వాలంటే.